కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతుల పట్ల వాళ్ళు ఏదైతే పెద్ద ఎత్తున నిర్లక్ష్యాన్ని వ్యవహరిస్తా ఉన్నారో, నిర్లక్ష్యాన్ని చూపిస్తున్నారో, ఎన్నికల ముందు రైతులకు ఎన్ని ఎన్ని గొప్ప గొప్ప హామీలు ఇచ్చి ఈరోజు మోసం చేసిండ్రో, ఈ కరువు సమయంలో ఏ ఒక్క రైతును కూడా పట్టించుకోకుండా, ఏ ఒక్క రైతుని ఈరోజు ఇచ్చిన హామీ నెరవేర్చకుండా ప్రతి ఒక్క రైతును మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఈరోజు నెరవేర్చాలనేటటువంటి డిమాండ్ తోన ఈరోజు రైతులందరూ పెద్ద ఎత్తున ఈ దీక్షలో పాల్గొంటున్నారు. అధికారంలోకి వచ్చిన ఎంబడే రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నారు. రైతులు అడుగుతున్నా ఉన్నారు, తెలంగాణ రైతులు ప్రశ్నిస్తా ఉన్నారు, ఎక్కడ ఉన్నాయి రెండు లక్షల రుణమాఫీ, ఎక్కడ మాఫీ చేసిండ్రు, మరి ఇంతవరకు ఎందుకు రైతు రుణమాఫీ కాలేదని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు. మరి ఎందుకు రైతాంగానికి ఈ రోజు మీరు మొహం జారేస్తా ఉన్నారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదే విధంగా రైతులకు రైతు బంధు కింద కౌలు రైతులకు కానీ రైతులకు కానీ రైతు బంధుకు పదహైదు వేల రూపాయలు అందజేస్తామని చెప్పినారు. ఈ రోజు రైతాంగం ప్రశ్నిస్తా ఉంది, కౌలు రైతులు ప్రశ్నిస్తా ఉన్నారు, ఎందుకు మీరు ఇంతవరకు హామీ నెరవేర్చలేదు? అధికారంలోకి వచ్చిన వెంబడే మరి నెరవేరుస్తామనేటటువంటి రైతు బంధు హామీని నేటి దాకా మీరు ఎందుకు నెరవేర్చలేదని చెప్పి రైతుల పక్షాన మేము ప్రశ్నిస్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నా.